Possession and sale of illegal drugs to protect our society, especially the youth. Offenses including possession for personal use or large scale of trafficking with penalties strictly determined by the quantity of the substance. Possession of small quantity 5 grams can lead to 1 year imprisonment. However, handling a commercial quantity 250 grams attracts rigorous imprisonment for 10 to 20 years and substantial fines. Adherence to this law is vital for a healthy and drug-free community. జనరల్గా మనము చూస్తున్నది ఏమిటి? చాలా ఈజీగా, అంటే చాలా ఈజీగా మనకు డ్రగ్స్ అనేటివి ఇప్పుడు సొసైటీలో దొరుకుతున్నాయి. అవి చాక్లెట్స్ రూపంలో కానివ్వండి, లేకపోతే ఇట్లా పౌడర్ రూపంలో కానివ్వండి, లిక్విడ్ రూపంలో కానివ్వండి, ఇలాంటివి చాలా అంటే చాలా రకాలైన చిన్న చిన్న అమౌంట్స్కి చాలా తక్కువ, అంటే పేరెంట్స్ వేలు వేలు ఇవ్వక్కర్లేదు పిల్లలకి, చాలా చిన్న చిన్న అమౌంట్స్తోనే పిల్లలు ఆ మత్తు పదార్థాలకి అలవాటు పడుతున్నారు. కొందరికి ఉత్సుకతతో అలవాటు పడతారు. అంటే ఎలా ఉంటుంది, ఓకే మన ఫ్రెండ్స్ తీసుకుంటున్నారు కదా, ఎలా ఉంటుంది, we can also taste అన్న ఉద్దేశంతో చేస్తారు. తర్వాత దాంట్లో నుంచి బయటకు రాలేక ఆ మత్తు పదార్థాలకు బానిసయ్యి దాని ద్వారా వచ్చే ఉద్రేకాలు కానివ్వండి, దాని ద్వారా వచ్చే మానసిక రుగ్మతల వల్ల కానివ్వండి, దానివల్ల వచ్చే పరిణామాల వల్ల హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, దానివల్ల వాళ్ళు అసలైన జీవితాన్ని కోల్పోతున్నారు. అంటే what they have to enjoy actually, they are enjoying in the hallucinations. హెల్యూసినేషన్లో ఎప్పుడు బతకడం అనేది మనుషులకి మంచిది కాదు. ఎందుకంటే కళ అనేది ఉదయం లేస్తే రాత్రి కలగంటే ఉదయానికి చెదిరిపోతుంది. తర్వాత నువ్వు యాక్చువల్ జీవితంలోకి ఫిజికల్గా యాక్చువల్గా what you are enjoying the life with physically is very important. So దానికి మన మెంటల్ స్టేటస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అలాంటి స్ట్రాంగ్గా ఉండాలంటే మనం ఇలాంటి మత్తు పదార్థాలకి బానిస కాకుండా ఉండాలి. అప్పుడే మనము ఈ సమాజంలో మంచి మనిషిగా కానివ్వండి, మంచి అలవాట్లు ఉన్న పిల్లలుగా, యూత్గా కానివ్వండి, మనము పెరిగే అవకాశం ఉంటుంది. ఈ చిన్న చిన్న వాటికి మనము ఏమంటామంటే బానిస అయితే దానివల్ల చాలా రుగ్మతలు వస్తాయి. ఒక స్టేజ్లో మీ అంతటి మీరు వెనక్కి రావాలన్నా రాలేని స్టేజ్కి వెళ్తారు. అప్పుడు చాలా పేరెంట్స్ అటువంటి స్థితిలో మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళకి ఎంత మానసికమైన బాధలు, క్షోభలు మీరు మిగులుస్తారు అనేది కూడా ఆలోచించుకోవాలి. ప్రతిదీ కావాలనే చేయరు. ఒక ఉత్సాహంతోనో, లేకపోతే ఎదుటి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారానో, లేకపోతే అది ఏంటో తెలుసుకుందాము అన్న దీంతోనూ ఇప్పుడు చాలా కమ్యూనికేషనల్ స్కిల్స్ కూడా పెరిగినాయి. మనకి మొబైల్ వాడకం పెరిగింది. వీటి వల్ల ఎక్కడ ఏది ఏమి ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం చేస్తున్నారు, ఏది జరుగుతున్నది, మీకు మంచి చెడు రెండు దాంట్లో ఉంటున్నాయి. సో మీరు దేన్ని తీసుకోవాలనుకుంటున్నారు అనేది వెరీ ఇంపార్టెంట్. మీకు ఒక కథ చెప్తాను. ఒక ఊర్లో ఒక పేరెంట్స్ ఉండేవాళ్ళు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళంట. వాళ్ళ నాన్న రోజు బాగా తాగేసి అలా చాలా గొడవలు చేస్తూ ఉండేవాడంట. ఒక అబ్బాయి ఏమో రోజు వాళ్ళ అమ్మని కొట్టడము, పిల్లలకి చదువులకి డబ్బులు ఇవ్వకపోవడము, ఇలాంటివి చేస్తూ ఉండేవాడంట. ఒక అబ్బాయి ఏమో వాళ్ళ నాన్నలాగానే తాగుబోతయ్యాడంట. ఇంకొక అబ్బాయి అదే దీన్ని తీసుకొని తను కలెక్టర్ అయ్యాడంట. దీంట్లో ఏంటి, నువ్వు తీసుకున్న perception is very important. So ఒక కొడుకు ఏం చేశాడు, మా నాన్న తాగుతున్నాడు, నేను తాగితే వీళ్ళు నన్నేం చేస్తారు, నన్నేం అడుగుతారు అని బానిసాడు. ఇంకొక కొడుకు ఏం చేశాడు, నేను ఇలాంటి జీవితము నా తల్లికి వచ్చిన కష్టం ఇంకెవరికి రాకూడదు, సో నేను ఒక మంచి స్టేజ్లో ఉండి నా కుటుంబాన్ని పోషించాలి అన్న అలాగే సొసైటీని కూడా బాగుపరచాలన్న ఉద్దేశంతో గొప్ప కలెక్టర్ అయ్యాడు. సో దీనివల్ల తెలిసేదేంటి, మంచి చెడు రెండు పక్క పక్కనే ఉంటాయి, కానీ మనము దేన్ని తీసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్. సో మంచిని తీసుకొని మన భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలి, కానీ చెడు పట్ల అట్రాక్ట్ అవ్వడం, చెడు అనేది ఈజీగా మనిషిని అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి దాన్ని వీలైనంత వరకు మనము ఫ్రీగా మన యొక్క అభిప్రాయాలని ఫ్రెండ్స్తో పంచుకోవడం కానివ్వండి, తల్లిదండ్రులకు చెప్పడం కానివ్వండి, లేకపోతే మన టీచర్స్కి సార్ నాకు ఇటువంటి ప్రాబ్లం ఉంది, ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి అని సలహాలు తీసుకోవడం కానివ్వండి, లేకపోతే మీకు దగ్గరగా ఉన్న కౌన్సిలింగ్ సెంటర్స్కి కానివ్వండి, ఇట్లా వెళ్ళి మీ యొక్క సమస్యల్ని పరిష్కరించుకుంటే మీరు సరైన మార్గంలో నడిచే అవకాశం ఉంటుంది. అలాగే ఫ్రెషర్స్ గురించి anti ragging laws, ensuring dignity, anti ragging laws and UGC relations strictly ban by any act, verbal, physical and psychological, that causes harm, annoyance or humiliation to students, particularly freshers. This is a cognizable offense treated with utmost seriousness. Punishments are twofold. Institutional penalties include suspension, restriction, cancellation of admission. Criminal penalties under IPC can range from up to 6 months imprisonment for minor offences to 5 years or more for grievous hurt or sexual abuse. Respect and dignity are non-negotiable. Ragging has zero tolerance in our institutions. Me college chairman గారు ఇప్పుడే చెప్పారు, మా కాలేజీ స్టార్ట్ అయ్యి చాలా సంవత్సరాలు అయింది, ఒక్క రాగింగ్ కేసు కూడా లేదు, ఒక్క ఇది ఇటువంటి సిచ్యువేషన్స్ మేము ఎప్పుడూ ఫేస్ చేయలేదు. It's a really great Applause to all of you, because ఒక ఇన్స్టిట్యూషన్ అంటే బిల్డింగ్లు కాదు, దాంట్లో ఉన్న స్టూడెంట్స్. మీరందరి యొక్క కోఆపరేషన్తో వాళ్ళకి అంత మంచి పేరు మీరు తీసుకొచ్చి పెట్టారు అంటే it's a great achievement అనేసే చెప్పాలి. అంత మంచి కాలేజీలో మీరు చదువుతున్నందుకు be proud of all of you. And at the same time, I'm advising all of you, treat all the freshers as a friends. Then అలాగే ఫ్రెషర్స్ కూడా సీనియర్స్ని ఫ్రెండ్లీగా వాళ్ళని, వాళ్ళ యొక్క అనుభవాలని, వారి యొక్క ప్రాక్టికల్గా వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్సెస్ని మీరు వాళ్ళ యొక్క షేర్ చేసుకోవడం వల్ల మీరు కూడా ఫ్యూచర్లో మంచి స్టూడెంట్గా నిలుచుకునే అవకాశం ఉంటుంది, ఒక లీడర్గా ఎదిగే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి యాంటీ ర్యాగింగ్ ఇష్యూస్ అనేటివి మీ మధ్య ఫ్యూచర్లో కూడా ఉండకూడదని ఆశిస్తున్నాను. అలాగే let us this is the and we are having eminent speakers about speak of all these issues in detail and also having experts. So let us this knowledge empower us. These laws are not mere texts, they are our armor against vulnerability and injustice. They remind us that safety, respect, and drug-free environment are fundamental rights. Let us internalize these principles and commit to upholding the culture where every individual, especially the most vulnerable, can live with dignity and without fear. We are all responsible for the collective security. Jai Hind. Thank you.